లోపలుండే ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామిని నమ్మనటువంటి దరిద్రులు ఇక్కడ పనిచేస్తున్నారు. అంటే వాళ్ళని ఏమంటారు? తినేది ఇంటి మూడు సొమ్ము, పాడేది తెలుసు కదండి. కాబట్టి అలాంటి దరిద్రుల్ని ఉద్యోగాల్లోంచి తీసేయండి, లేదా వాళ్ళు అటువైపు వెళ్లకుండా వాళ్ళని పరిపూర్ణ హిందువులుగా చేయండి.
తీసుకురండి ఆ పేపర్. కార్డు కూడా ఇస్తారు, తీసుకో.
నేను ఆల్రెడీ టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారితో మాట్లాడాను. ఇక్కడ కూడా ఈఓ గారు దీని మీద దృష్టి పెట్టండి. అలాగే రాష్ట్రంలో ఉన్న అన్ని దేవాలయాల్లోనూ హిందూ దేవాలయాలు హిందువులే పనిచేయాలి. అర్థమైందా? వెంకటేశ్వర స్వామి నమ్మనోడు వెంకటేశ్వర స్వామి దగ్గర ఎందుకు పనిచేయాలి? శివుడు నమ్మనోడు శివుడి దగ్గర ఎందుకు పనిచేయాలి కదా? నువ్వు వాడు ఎవడో నిజమైన దేవుడు అనుకుంటున్నావు, అక్కడికి వెళ్ళు, ఆడు కూడా ఎట్టలేడు, నీకు పేరు ఎట్టలేడు. అటువంటి దరిద్రుడు నువ్వు గాడ్ అనుకుని జనాన్ని ఫ్రాడ్ చేస్తున్నావు. నీకు రాడ్ వేసేవాడు లేకే కదా. నన్ను అందరికి వచ్చిందా? అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ.
చేతులు ఎత్తండి అందరు, రెండు చేతులు. హరే కృష్ణ. వారికి మా విజ్ఞప్తి ఏమిటంటే, ఇప్పుడు నేను వచ్చేటప్పుడు చూశాను, బ్యాగుకు 2 రూపాయలు, 5 రూపాయలు, చెప్పులకు 2 రూపాయలు. ఇవి అవసరం లేని పని, మీరు ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోవాలని. ఫోన్లకు కూడా, ఎందుకంటే స్వామివారి ఏర్పాట్లు చేసుకున్నారు, చాలా ఆయనకు ఉంది. దేవాలయానికి రావాలంటే ప్రతిదానికి డబ్బులు అనేసరికి మన వాళ్ళు ఇంకో పక్కకి వెళ్ళిపోవడానికి మనమే ఆస్కారం కల్పిస్తున్నాం. కాబట్టి దైవ దర్శనం చేసేటప్పుడు ధనానికి ఎక్కువ ప్రాధాన్యత లేకుండా, ఇది వరకు ఎప్పుడో జీజా పన్ను కట్టి గుడికి వెళ్ళేవాళ్ళం, ఎవరు? ముస్లింలు పరిపాలన. ఇప్పుడు మన వాళ్ళ పరిపాలన కూడా డబ్బులు కట్టి గుడికి వెళ్తే అక్కడ గడ్డ ఉంది, ఇక్కడ అడ్డం ఉంది, ఏం పెద్ద తేడా ఏముంది కదా? అలా కాకుండా వచ్చిన వాడు ఆనందంగా సంతోషంగా, అది ద్వారకా తిరుమల కావచ్చు, పెద్ద తిరుపతి కావచ్చు, సింహాచలం కావచ్చు, డబ్బుల ప్రసక్తి లేకుండా దర్శనం అవ్వాలి. ఒకవేళ డబ్బులు మీరు పెట్టినా ప్రతి చిన్నా చితగా చెప్పులకి డబ్బులు ఏమిటండి, అది వాడేవాళ్ళు లేక ఆలోచించండి. తప్పు కదా, తప్పు కదా.
తప్పేనండి, తప్పేనండి.
చెప్పులకి డబ్బులు ఏంటండి? నువ్వు ప్రతిదానికి డబ్బు డబ్బు.